కర్నూలు బస్సు ప్రమాదం మరవక ముందే మరో విషాదకర ఘటన చోటు చేసుకుంది. పట్టపగలే చేవెళ్ల మండలం మీర్జాగూడ వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. టిప్పర్ డ్రైవర్ చేసిన ఒక తప్పు వల్ల ఇరవై మంది ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారు. ఎంతో మంది తీవ్రంగా గాయపడ్డారు. ఆదివారం సెలవులు ముగించుకొని ఎందరో విద్యార్థులు, ఉద్యోగులు హైదరాబాద్ తిరిగి వస్తున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. సోమవారం ఉదయం హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారిపై మీర్జాగూడ వద్ద తాండూరు డిపోకు చెందిన బస్సు, టిప్పర్ లారీ ఢీకొన్నాయి. తాండూరు నుండి హైదరాబాద్ వెళ్తున్న బస్సును రాంగ్ రూట్లో హెవీ కంకర లోడ్తో ఓవర్ స్పీడ్తో ఎదురుగా వచ్చిన టిప్పర్ బస్సును ఢీకొట్టింది. అందులోనూ రోడ్డు చిన్నగా ఉండడంతో టిప్పర్ పూర్తిగా బస్సుపై పడిపోయింది. దాంతో టిప్పర్లో ఉన్న కంకర మొత్తం బస్సులో పడిపోవడంతో ప్రయాణికులు కంకర కింద చిక్కుకుపోయారు. ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే ఎంతో మంది ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారు. ఈ బస్సు ప్రమాదం జరిగినప్పుడు మొత్తం డెబ్బై మంది ప్రయాణికులు బస్సులో ఉన్నట్లుగా తెలుస్తోంది.
అన్నాడు మనుషులున్నారు, జాగ్రత్త అన్నా. చెయ్యి తీయడానికి లేదు పాపం, ఆయన ఆడ తీస్తాడు చెయ్యి.